Hi friends, current affair పేజీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకి ఒక ముఖ్యమైనటువంటిది ఈనాడులో కూడా మనం చూడటం గమనించాము. ఎక్కువగా తరచూ ఈ యొక్క జనాభా లెక్కలకు సంబంధించి గత కరోనా కాలంగా నాలుగు సంవత్సరాల నుంచి కూడా వాయిదా పడుతూ వస్తున్నటువంటి ఈ యొక్క జనగణన అనేటువంటిది ఎట్టికేలకు ప్రారంభిస్తామని కూడా కేంద్ర శాఖ తెలియజేయడం జరిగింది. పేపర్ ఆర్టికల్లోని ముఖ్య అంశం ఏమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుండి జనగణన, డిసెంబర్ ముప్పై ఒకటిలోగా సరిహద్దుల నిర్ణయ ప్రక్రియను పూర్తి చేయండి, రాష్ట్రాలకు సెన్సెస్ కమిషనర్ లేఖ. వచ్చే ఏడాది జరగనున్న జనగణన కోసం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పాలనాపరమైన యూనిట్లు సరిహద్దుల్లో ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే పూర్తి చేయాలని కూడా రాష్ట్ర కేంద్ర పాలిత ప్రాంతాలకు కేంద్రం సూచించింది. గ్రామాలను, పట్టణాలను ఏకీకృత గణన బ్లాకులుగా విభజిస్తామని, ప్రతి బ్లాకుకు గణికుడిని ఎన్యూమరేటరు నియమిస్తామని, దానివల్ల జనాభా గణనలో లోపాలు లేకుండా చేయగలమని స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు Registrar General Census Commissioner Mrityunjay Kumar Narayan లేఖ రాశారు. ఇది గుర్తుపెట్టుకోవాలి friends. Census commissioner Mrityunjay Kumar Narayan అనేది గుర్తుపెట్టుకోండి. నిబంధనల ప్రకారం జిల్లాలు, ఉపజిల్లాలు, తా తహసీళ్ళు, తాలూకాలు, పోలీస్ స్టేషన్లు సరిహద్దులను నిర్ధారించిన మూడు నెలల తర్వాతే జనగణన చేపడతారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి జనగణన తొలి దశ ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్రం ఈ లేఖ రాసింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి దాకా మళ్ళీ సరిహద్దుల మార్పునకు అంగీకరించబోమని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి జనగణన తొలి విడతలో భాగంగా హౌస్ లిస్టింగ్ ప్రారంభం కానుందని కమిషనర్ మృత్యుంజయ్ నారాయణ్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ మరి జనగణనకు సంబంధించి. అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ కాలంలో యొక్క జనాభా గణనలు స్టార్ట్ అవడం జరిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా వరుసగా ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి కూడా జనగణన ప్రారంభించడం జరిగింది. అయితే ప్రస్తుతం జరిగే జనగణన ఎన్నోది అనేటువంటిది కామెంట్లో కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి కరెంట్ అఫైర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Please subscribe current affair channel చూస్తూనే ఉండండి. All the best. Jai Hind. Thank you.